ఎన్నో కట్టుకుంటే వచ్చి నిర్దాక్షిణ్యంగా హైడ్రా హైడ్రా అని చెప్పి ఏడుస్తుంటే మొత్తుకుంటే కాగితాలు ఉన్నాయి సూడరా కోర్టు ఆర్డర్ ఉందంటే కూడా నిర్దాక్షిణ్యంగా కూల్చి పారేసి మీరు ఏమైనా చేసుకొని ఏమైనా చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ఒక్కళ్ళు హిందూ ముస్లిం అని కూడా లేదు, ఇష్టం వచ్చినట్టు కూలగొట్టాడు. గరీబోడైనా ఎవడైనా చూడకుండా కూలగొట్టి పారేస్తా ఉన్నారు. పోనీ ఈ సూత్రం అందరికీ ఉన్నదంటే అందరికీ లేదు. హైడ్రా అనేది పెద్దల పాలిట మాత్రం వాళ్ళనేం ముట్టది, వాళ్ళనేమనది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సొంత ఇల్లు కొడంగల్లో కుంటలు కట్టిండు. ఆ కుంట పేరు రెడ్డికుంట. కొడంగల్లో ఆయన ఇల్లు ఎక్కడనైతుందో కుంటలు ఉంటుంది ఇల్లు, ఆయన ఉండే ఏరియా పేరు రెడ్డికుంట. దాన్ని అడిగినోడు లేడు, ఏ హైడ్రా పోదు, ఏ అధికారి పోడు. వాళ్ళన్న తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళన్న తిరుపతి రెడ్డి దుర్గం చెరువు FTL లోపల కట్టిండు ఇల్లు, దాన్ని అడిగేటోడు లేడు, హైడ్రా పోదు ఆడికి, అలా కనబడదు అది. అట్లాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన జోర్దార్ బంగ్లా కట్టిండు చెరువు బఫర్లా, దానికాడికి పోదు. ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు కేవీపీ రామచంద్రరావు, ఆయన చెరువు పక్కనే కట్టిండు, దానికాడికి ఓరు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక 50-100 మంది పేర్లు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు. ఎవ్వల ఇంటికాడికి మాత్రం హైడ్రా పోదు, కూలగొట్టే దమ్ము లేదు. కాంగ్రెస్ వాళ్ళు ముట్టది, అధికార పార్టీ వాళ్ళు అంటే అధికార పార్టీకి చట్టం అనేది చుట్టం. గరీబ్ వాళ్ళకి మాత్రం హైడ్రా అనేది ఒక భూతంలాగా మీదపడి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా సాటర్డే సండే వచ్చిందంటే చాలు కోర్టు బంద్ ఉంటే కోర్టు ఇప్పటికి 100 సార్లు చెప్పింది, ఇట్లాంటివి చేయకూరు, మీరు నోటీస్ ఇయ్యండ్రి, మీరు కరెక్ట్గా పద్ధతి ఫాలో కండ్రి అంటే అవేం చూస్తలేరు, ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ పోతున్నారు. ఏమైంది దాంతో? ఇవాళ గరీబోళ్ళు రోడ్డు మీద పడ్డారు. కూకట్పల్లిలో బుచ్చమ్మ అని ఒక అమ్మాయి, ఒక మహిళ హైడ్రా వచ్చి ఇల్లు గుల్లగొడుతుంది మనం భయంతో గుండాకి చచ్చిపోయింది. నేను పోయొచ్చిన వాళ్ళ ఇంటికి, వాళ్ళ బిడ్డను అడిగిన ఏమైందమ్మా అంటే వచ్చి నోటీస్ ఇచ్చిర్రన్నా, ఇచ్చినాక ఆయనతో రేపో మాపో వచ్చి కూలగొడతారని చెప్పి ఆయనతో భయంతోనే గుండాకి చచ్చిపోయింది, ఊరేసుకొని చచ్చిపోయింది.